నమస్కారం. మన హుస్నాబాద్ మల్లచెట్టు చౌరస్తాల మున్సిపల్ కాంప్లెక్స్లో ఉన్నాం. ఈ కాంప్లెక్స్లో ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే, మన మంత్రి గారు అయినటువంటి Ponnam Prabhakar గారు SETWIN అనేటువంటి ఒక సంస్థ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది. Society for Employment Promotion Training Hyderabad, Secunderabad కోసం పెట్టిర్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ యావత్ రాష్ట్రానికి ముప్పై మూడు జిల్లాలకు, ఆరు వందల మండలాలకు, తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఈ ట్రైనింగ్ పెట్టాలనే ఒక ఆలోచనతోని ప్రభుత్వం ఉంది. ప్రత్యేకంగా Ponnam Prabhakar గారు, మంత్రి గారు ఇక్కడ గత ఏడాది క్రితం ఏర్పాటు చేశారు. ఈ ట్రైనింగ్ సెంటర్లో ఒక సదా అవకాశం ఉంది. ఇప్పుడు ఎస్సీలకు, ఎస్టీలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు యాభై సంవత్సరాల వయసు గల వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్, వాళ్ళ ఎస్ఎస్సి మేము, వాళ్ళ ఆధార్ కార్డు, రెండు ఫోటోలు కనుక ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నామినల్ ఫీజు ఉంటుంది పద్దెనిమిది వందలు, పన్నెండు వందలు, పదహారు వందలు. నాలుగు ఐదు రకాల ట్రైనింగ్స్ ఇస్తారు ఇక్కడ. ఒకటి కంప్యూటర్ ట్రైనింగ్, రెండు టైలరింగ్, మూడు బ్యూటిఫికేషన్, నాలుగు మెహందీ, పెళ్లి సందర్భాలలో డెకరేషను, చేతులకు మైదాకుతోని అలంకరణ చేసేది, మూడు మగ్గం ట్రైనింగ్, ఐదోది. ఇన్ని ట్రైనింగ్లు ఇస్తారు. ఈ ట్రైనింగ్ల ద్వారా మూడు నెలలు ఇస్తారు. ఈ మూడు నెలల తర్వాత ఈ ట్రైనింగ్ల పాల్గొంటే మంచి శిక్షణ తీసుకుంటే ఇలాంటి సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్ కనుక ఉంటే బ్యాంకు లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు గ్రామాలలో షాపులు పెట్టుకోవచ్చు, మీరు పట్టణాల్లో కూడా షాపులు పెట్టుకోవచ్చు. ఇది ఓ ఉద్యోగం లాగా, ఉద్యోగం చేస్తే నెలకు పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వస్తాయి కావచ్చు పదో తరగతి స్టాండర్డ్లో. దీనికి ఒక్క గిరాకీ దొరికితే సంవత్సరానికి పది పన్నెండు నెలల నెలకు ఒక్కటి దొరికిన కనీసం ఒక యాభై వేలు అరవై వేల మీరు సంపాదించుకోవచ్చు. మళ్ళా మిగతా ఖాళీ టైంలో వేరే ఇంటి పనులు కూడా చేసుకోవచ్చు. ఇట్లాంటి అవకాశం ఉంది కాబట్టి, ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి మీరు తప్పకుండా ఎస్సీ ఎస్టీ యువకులు, ఎస్సీ ఎస్టీ పెద్ద యాభై ఏళ్ళ లోపలు, మీరు దీనికి లాస్ట్ డేట్ అంటూ ప్రత్యేకంగా ఏం లేదు. మీరు ప్రత్యేకంగా ఈ వార్త చూసినప్పటి నుంచే వెంటనే ఈ మెసేజ్ కింద సంప్రదించి ఫోన్ నంబర్ కూడా ఇస్తున్నాం. ఆ ఫోన్ నంబర్కు మీరు ఫోన్ చేసి మీ పేరు రాయించుకొని మీరు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకోండి. మీరు ఉపాధి లేదని బాధపడకుర్రి, తల్లిదండ్రులకు ఇబ్బంది కలుగుతుంది, మాకేం జాబ్ దొరుకుతలేదని మీరు ఆందోళన చెందకండి. ఈ అవకాశం ప్రభుత్వం Ponnam Prabhakar ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కల్పించారు. ఇది మన నియోజకవర్గం ఎత్తైన ప్రాంతం, ఇక్కడ కరువు ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జీవనోపాధికి చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. సంప్రదించు ఈ సంస్థకు మీ ట్రైనింగ్ కావాలనుకుంటే నంబర్లు రెండు ఉన్నాయి. కరీముద్దీన్ అని దీని బాధ్యుడు ఉంటాడు. మొదటి నంబర్ తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై రెండు సున్నా ఎనిమిది సున్నా ఆరు. తర్వాత రెండో number nine five double three seven nine three triple seven అంటే సెవెన్ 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 కరీముద్దీన్. ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు మీ పేరు రాయించుకోండి. గ్రామాలలో కొత్తగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, గ్రామాలలో పెద్దలు, సరే ఒక లెవెల్లో ఓడిపోయిన వాళ్ళు లేదా గ్రామంలో మా గ్రామంలో వీళ్ళకి వీళ్ళ ట్రైనింగ్ అవసరం ఉన్నది అని సొసైటీ మీద మంచి అభిప్రాయం, నలుగురికి మంచి జరగాలని కోరుకుని అందరూ ప్రోత్సహించండి, ఇలా ట్రైనింగ్ తీసుకునేటట్టు చేయండి అని కోరుతా ఉన్నా. నమస్కారం.